అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక జాతక చక్రంలో జాతకాన్ని చూసి వీళ్ళు వాళ్ళ లైఫ్‌ని చాలా కంఫర్టబుల్‌గా లీడ్ చేస్తారు అని చెప్పే స్థానం ఏంటో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మన జాతక చక్రంలో పన్నెండు స్థానాలు ఉంటాయి. ఆ పన్నెండు స్థానాల్లో కంఫర్ట్స్‌ని సూచించే స్థానం ఏంటి అంటే నాలుగవ స్థానం. నాలుగవ స్థానం బాగుందనుకోండి, వాళ్ళ జీవితం ఎప్పటికైనా సరే చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాలుగవ స్థానం గనక ఉంటే, నాలుగో స్థానం బలంగా ఉన్నా, నాలుగవ స్థానాధిపతి గనక బలంగా ఉన్నా కూడా వాళ్ళు చాలా కంఫర్టబుల్‌గా వాళ్ళ లైఫ్‌ని లీడ్ చేస్తూ ఉంటారు. నాలుగవ స్థానం అనేది మన జాతక చక్రంలో ఒక పిల్లర్ లాంటిది. ఇలాగే నాలుగవ స్థానంతో పాటు లగ్నము, అలాగే ఏడవ స్థానము, పదవ స్థానము కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. వీటిల్నే కేంద్రాలు అంటారు. సో ఎప్పుడైతే ఈ పిల్లర్స్ బాగుందనుకోండి, ఈ బిల్డింగ్ ఎలా అయితే స్ట్రాంగ్ గా ఉంటుందో, ఈ పిల్లర్ స్థానాలకి సంబంధించిన ఈ నాలుగు స్థానాలు గనక బాగుంటే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నాలుగవ స్థానం కూడా చాలా బాగుండాలి. ఎప్పుడైతే నాలుగవ స్థానం బలంగా ఉందో, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉందో, అప్పుడు వాళ్ళ జీవితం చాలా సాఫీగా ఉంటుందండి. ఇప్పుడైతే నాలుగవ స్థానం గ్రహం బాగుంటే సరిపోతుందా? నాలుగవ స్థానాధిపతి బాగుంటే సరిపోతుందా? కాదు కదా. ఎప్పుడైనా సరే ఒక జాతక చక్రంలో నాలుగవ స్థానం గనక జలరాశి అయితే ఖచ్చితంగా నాలుగవ స్థానానికి సహజంగానే బలం ఉంటుంది. ఉదాహరణకి మేషలగ్నం తీసుకోండి. మేషలగ్న జాతకులకి నాలుగవ స్థానం ఏమవుతుంది? కర్కాటకం అవుతుంది. సో కర్కాటక రాశి జలరాశి. సో ఆటోమేటిక్ గానే చంద్రుడు ఎలా ఉన్నప్పటికైనా సరే, అంటే కర్కాటక రాశి అధిపతి నాలుగవ స్థానాధిపతి ఎలా ఉన్నప్పటికైనా సరే, ఆ నాలుగవ రాశి జలరాశి అయింది కాబట్టి సహజంగా దానికి బలం ఉంటుంది. కాబట్టి అక్కడ నాలుగవ స్థానం బలంగా ఉన్నట్టే మనం భావించాలి. అలాగే ఎనిమిదవ రాశి ఏమవుతుంది? సహజంగా వృశ్చిక రాశి. ఇప్పుడు ఏ లగ్నానికైనా సరే ఈ వృశ్చిక రాశి గనక నాలుగవ స్థానం అయిందనుకోండి, సహజంగానే కుజుడు ఎలా ఉన్నా, అంటే ఇప్పుడు కుజుడు వృశ్చిక రాశికి అధిపతి కదా, సో కుజుడు ఎలా ఉన్నా కూడా సహజంగా నాలుగవ రాశి ఈ జలరాశి అయింది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగవ స్థానం బలంగా ఉందని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అలాగే మీనరాశి తీసుకోండి. ఇప్పుడు ధనుర్లగ్నానికి మీనరాశి నాలుగవ రాశి అవుతుంది. అది కూడా ఏంటి? జలరాశి. ఒక రకంగా మోక్షానికి సంబంధించిన రాశి కూడా. ఈ మూడు కూడా మోక్షానికి సంబంధించిన రాశులు. అయితే ఈ మీనరాశి సహజంగా నాలుగో రాశి అవ్వడం వల్ల గురువు ఎలా ఉన్నప్పటికైనా సరే ఆ రాశికి బలం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశులు కనుక ఆ నాలుగో స్థానం అయితే పలానా లగ్నాలకి వాళ్ళకి ఖచ్చితంగా ఫోర్త్ హౌస్ అనేది బలంగా ఉన్నట్టే. ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా కంఫర్టబుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒక్కటే సరిపోతుందా అండి? కేవలం ఈ జలరాశి నాలుగవ రాశి అయితే సరిపోతుందా? లేదు. నాలుగవ స్థానం ఎప్పుడు కూడా పాపకర్తరి యోగంలో ఉండకూడదు. అంటే నాలుగవ స్థానం అంటే నాలుగవ స్థానం ఉందనుకోండి మన జాతకంలో, నాలుగవ స్థానానికి ఇటువైపున మూడవ స్థానంలో కానీ లేదా ఐదవ స్థానంలో కానీ సహజ పాపగ్రహాలు ఉండకూడదు. శని కానీ కేతువు కానీ ఉండడం, మూడవ స్థానంలో శని ఉండడం, ఐదవ స్థానంలో కుజుడు ఉండడం, ఇలా ఉన్నప్పుడు నాలుగవ స్థానం పాడవుతూ ఉంటుంది.
సో ఇలాగ నాలుగవ స్థానం పాపకర్తరి యోగంలో ఉండకూడదు. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే మనకి అగ్నితత్వ రాశులు ఉన్నాయి. ఉదాహరణకి మేషరాశి గాని, సింహరాశి గాని, ధనుర్రాశి గాని ఇవి అగ్నితత్వ రాశులు. సో ఈ అగ్నితత్వ రాశులు గనక నాలుగవ స్థానం అయ్యాయి అనుకోండి, అది కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అది కూడా అంత కంఫర్ట్ అనేది ఉండకపోవచ్చు. ఎంత నాలుగవ స్థానాధిపతి బాగున్నప్పటికైనా సరే ఈ యొక్క నాలుగవ స్థానము ఈ అగ్నితత్వ రాశికి సంబంధించింది అనుకోండి. ఉదాహరణకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశి నాలుగవ స్థానం అయిందనుకోండి. ఇప్పుడు మకర లగ్నానికి మకరము, కుంభము, మీనము, మేషము. మేషం నాలుగవ స్థానం అవుతుంది కదా. సో మేషం అనేది నాలుగవ స్థానం అవ్వడం వల్ల ఆ ఆ మేషం అనేది అగ్నితత్వ రాశి కావడం వల్ల వాళ్ళకి కుజుడు ఎలా బాగున్నప్పటికైనా సరే వాళ్ళ జాతకంలో కొంత డిస్కంఫర్ట్ అనేది ఆ రాశి వల్ల కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ రాశి అగ్నితత్వ రాశి కాబట్టి. సో మనం కేవలం గ్రహాలు బట్టే కాకుండా ఆ రాశి మనకి దేన్ని సూచిస్తుంది, జలతత్వ రాశి అవుతుందా, అగ్నితత్వ రాశి అవుతుందా, దాన్ని బట్టి కూడా మనం ఒక భావం అనేది ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూసుకోవాలండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగవ స్థానంలో సహజ శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, అది ఒక రకంగా మంచిదే. ముఖ్యంగా లగ్నానికి ఈ గ్రహాలు కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహాలు అయినప్పటికైనా సరే, అంటే లగ్నాత్తు కొంచెం నెగిటివ్ ప్లానెట్స్ అయినప్పటికైనా సరే, శుక్రుడు గాని చంద్రుడు గాని ఈ నాలుగవ స్థానంలో ఉండడం చాలా మంచిది. ఎందుకు? ఎందుకంటే శుక్రుడు గాని చంద్రుడు గాని జలతత్వ గ్రహాలు. అసలు కంఫర్టబుల్ లైఫ్ అంటే ఏంటంటే, చాలా మంది కంఫర్ట్ కంఫర్ట్ చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలంటూ ఉంటారు. ఏంటి అసలు కంఫర్టబుల్ లైఫ్ అంటే? ముఖ్యంగా మనం పుట్టగానే చూసేది ఎవరిని? తల్లిని. సో చాలా మందికి వాళ్ళ తల్లి సరైన వాళ్ళు ఉండకపోవచ్చు. ఈ తప్పుడు మాట మనం మాట్లాడకూడదు, కానీ తల్లి ఎవరైనా సరే తల్లి గొప్పదే. కొంతమంది తల్లి వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటూ ఉంటారు. వాళ్ళ కర్మ బట్టి, మన కర్మ బట్టి మనకు అలా ఉంటుంది తప్ప వాళ్ళని ఎప్పుడు కూడా మనం తిట్టకూడదు, ఎప్పుడు కూడా నెగిటివ్ గా వాళ్ళ గురించి మనం ఆ పగలు అవి పెట్టేసుకోకూడదు. సో తల్లి ఎలా ఉన్నప్పటికైనా సరే మనకి మనం సవ్యంగా ఉండాలి. సో మనం ఫస్ట్ చూసేది తల్లినే. ఆ తల్లి కొంతమందితో సరిగ్గా ఉండకపోవచ్చు. ఇప్పుడు చూడండి, చాలా మందికి వాళ్ళ తల్లిదండ్రులతో పడకపోవచ్చు, దూరంగా ఉండొచ్చు, తల్లి వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. సో తల్లి సరిగ్గా లేదనుకోండి వాళ్ళ జీవితంలో వాళ్ళు కంఫర్టబుల్ గా ఉంటారా? వాళ్ళు సుఖంగా ఉంటారా? ఉండరు. ఇది మెయిన్ పాయింట్. అలాగే తల్లి తరపున రిలేషన్షిప్స్ అనేవి చాలా బలంగా ఉంటాయి. మీరు గమనించండి, తండ్రి వైపు చుట్టాల కన్నా తల్లి వైపు చుట్టాలతో మనం చాలా క్లోజ్ గా ఉంటాం. సో ఈ తల్లి వైపు చుట్టాలు కూడా ఒక రకంగా నాలుగో స్థానం సూచిస్తూ ఉంటుంది. సో తల్లి ఈ నాలుగో స్థానం కనుక పాడైంది అనుకోండి, అంటే ఈ పాపకర్తరి యోగంలో ఉన్న ఈ నాలుగో స్థానం అనేది అగ్నితత్వ రాశి అయినా ఇది ఏంటంటే నాలుగో స్థానం ఇబ్బంది పడుతూ ఉంటుంది కదా. సో దానివల్ల తల్లి వైపు ఉన్న రిలేషన్షిప్స్ అన్ని కూడా దెబ్బతినే అవకాశం ఉంటాయి.
దానివల్ల ఏమవుతుంది? దానివల్ల కూడా కంఫర్టబుల్‌గా మనం ఉండలేం. అలాగే ఈ నాలుగవ స్థానం అంటే కేవలం ఇవే కాదు, వాహనాలు ఇవన్నీ ఖచ్చితంగా మనకు తెలుసు. నాలుగవ స్థానం అంటే ప్రాస్పరిటీ, సంపదను కూడా సూచిస్తూ ఉంటుంది నాలుగవ స్థానం అంటే. అదృష్టాన్ని కూడా సూచిస్తూ ఉంటుంది. ఆ నాలుగవ స్థానం ఇందాక ఏం చెప్పాను, ఒక పిల్లర్ లాంటిదని చెప్పాను కాబట్టి, అటువంటి నాలుగవ స్థానంలో ఇబ్బందికరమైన గ్రహాలు ఉన్నాయనుకోండి, ఏమవుతుంది? కంఫర్ట్ కంఫర్టబుల్‌గా ఉండలేరు. వాళ్ళకి ఎంత డబ్బు ఉండనివ్వండి, ఎంత ఆరోగ్యం ఉండనివ్వండి, మనశ్శాంతి ఉండలే లేదనుకోండి, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా మంది మనం చూస్తున్నాం కదా! ఇప్పుడు బయట మనం చిన్న చిన్న వస్తువులు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, భార్యాభర్తలు. వాళ్ళకి పాపం డబ్బు లేకపోవచ్చు, కాకపోతే వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు, చాలా మనశ్శాంతిగా ఉంటారు, వాళ్ళకి చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. అంటే వాళ్ళు పడే కష్టాలు వాళ్ళకే ఉంటాయి. కానీ ఈ డబ్బున్న వాళ్ళకన్నా వాళ్ళని చూస్తే అబ్బా వీళ్ళు భలే ఉన్నారు, పీస్‌ఫుల్‌గా ఉన్నారు, హ్యాపీగా ఉన్న దాంట్లో ఉంటున్నారు అనిపించే ఫీలింగ్ మనకు వస్తుంది కదా. అది దేనివల్ల? మేబీ వాళ్ళ జాతకాల్లో ఈ నాలుగవ స్థానం బలంగా ఉండడం వల్ల. ఎప్పుడైనా సరే నాలుగవ స్థానం బలంగా ఉంది అంటే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు వాళ్ళ సొంత ఊర్లోనే హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూనో వ్యాపారం చేసుకుంటూనో బతుకుతూ ఉంటారండి. ఇది చాలా చాలా ముఖ్యం. నా దృష్టిలో ఈ పన్నెండు స్థానాల కన్నా కూడా నాలుగవ స్థానం చాలా చాలా ముఖ్యం అండి. అంటే నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ జనాలకి వాళ్ళు పుట్టిన ఊర్లో ఉండాలనే ఉంటుంది. చాలా మందికి ఏంటంటే తల్లిదండ్రుల దగ్గర ఉండాలి, ఇంట్లోనే ఉంటూ ఉద్యోగాలు చేసుకోవాలి హ్యాపీగా, లేదా ఉన్న ఊర్లోనే ఏదో ఒకటి చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా నాలుగో స్థానం బాగుండాలి. నాలుగవ స్థానంలో సహజ శుభగ్రహాలు ఉండాలి. ముఖ్యంగా చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఉండాలి. పూర్ణ చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఉండాలి. నాలుగవ స్థానాధిపతి ఈ దుస్థానాధిపతులతో ఉండకుండా ఉండడం, నాలుగవ స్థానాధిపతి తన ఉచ్చ క్షేత్రం కానీ మూల త్రికోణ స్థానాల్లో కానీ సొంత స్థానాల్లో కానీ ఉండటం, ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ సహజంగానే వాళ్ళ హోమ్ టౌన్ లో ఉండడం, కంఫర్టబుల్ గా ఉండడం, చాలా పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పీస్ఫుల్ లైఫ్ అంటే కేవలం డబ్బు ఉండడం బట్టే కాదండి, డబ్బు ఒకటే కాదు, డబ్బుతో పాటు చాలా లేకపోతే మనశ్శాంతి ఉండదు, సుఖం కూడా ఉండదు. కాబట్టి డబ్బు ఒకటే చూడకుండా మిగతా విషయాలు కనుక చూస్తే తల్లిని కానీ, అలాగే తల్లికి తల్లికి సంబంధించిన చుట్టాలను కానీ, మన యొక్క వాహనాలు కానీ, కంఫర్టబులే కదా వాహనాలు. నడిచి వెళ్ళడం చాలా మందికి ఇప్పుడు కష్టం, ముసలి వాళ్ళకి వాళ్ళకి చాలా కష్టం. అఫ్ కోర్స్ ఇప్పుడు వాళ్ళే హ్యాపీగా నడుస్తున్నారు, వేరే విషయం. యూత్కి ఇన్స్పిరేషన్ కింద కూడా ఉన్నారు వాళ్ళు. అయితే ఈ నడక కాకుండా కొంచెం బండి మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొంచెం కంఫర్ట్ ఉంటుంది. కొంతమందికి నడుస్తూ వెళ్తేనే కంఫర్ట్. మరి అది ఉండాలన్నా కూడా ఈ నాలుగో స్థానం బాగుండాలి. ఇప్పుడు కాళ్ళు హ్యాపీగా కాళ్ళు బాగుండాలి, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నా కూడా వాళ్ళు కంఫర్టబుల్ గా ఉండాలి. అలా ఉండాలి అంటే నాలుగో స్థానం బాగుండాలి. అలాగే బంధువులు, ఇప్పుడు చూడండి చాలా మంది మీరు ఎవరైనా అడిగితే నాకు ఫ్రెండ్స్ ఎక్కువ చుట్టాల కన్నా అని చెప్పేవాళ్ళు వందకు తొంభై మంది తగిలేస్తారండి. నాకైతే నాకు ఎక్స్పీరియన్స్ అనమాట.
అంటే నాకు చుట్టాల కన్నా ఫ్రెండ్స్ ఎక్కువరా బాబు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. మరి చుట్టాలు నాలుగవ స్థానానికి సంబంధించిన అంశం కదా. చుట్టాలంటే నాలుగవ స్థానం సూచిస్తూ ఉంటుంది. మరి చుట్టాలు ఇబ్బందికరంగా ఉన్నారంటే వాళ్ళకి నాలుగవ స్థానంలో ఏదో ఒక ఇబ్బంది అనేది జరుగుతుంది. కేవలం మరి నాలుగవ స్థానం ఒకటే చూస్తామండి? లేదు. నేను రకరకాల అంశాలు చెప్పాను కదా. విద్యను అనుకోండి వేరే చార్ట్ చూడాలి, వాహనం అనుకోండి వేరే డివిజనల్ చార్ట్, వేరే వర్గ చక్రాన్ని చూడాలి, తెలివిని అనుకోండి వేరే వర్గ చక్రాన్ని చూడాలి, అంటే మనకు వచ్చే నాలెడ్జ్ అనుకోండి వేరే వర్గ చక్రాన్ని చూడాలి, చతుర్థాంశను చూడాలి, షోడశాంశను చూడాలి, చతుర్వింశాంశను చూడాలి. అలాగే కొన్ని కొన్ని వర్గ చక్రాలు బట్టి కూడా మనం ఇంకా డీప్ గా వెళ్ళొచ్చు అనమాట. సో మీ నాలుగో స్థానం చూడండి, నాలుగో స్థానంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. నాలుగో స్థానాధిపతి ఎలా ఉన్నారు, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నాలుగో స్థానము జలరాశి అయిందా లేదా చూడండి. అదొక్కటి ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక రకంగా కొంత ఊరట కలిగిస్తుంది అనమాట ఆ పర్టికులర్ పాయింట్. ఎంత నాలుగో స్థానాధిపతి ఎలా ఉన్నా ఆ బేస్ అనేది రాశి కదా, ఆ రాశి అనేది రాశి యొక్క ఎసెన్సే ఎక్కువ పడుతూ ఉంటాయి కదా గ్రహం మీద, నక్షత్రం రాశి యొక్క ఎసెన్సే గ్రహం మీద పడుతూ ఉంటాయి. ఆ రాశి ఈ నాలుగో స్థానానికి సంబంధించింది అనుకోండి, అంటే జలరాశి అయింది అనుకోండి మీ నాలుగో స్థానం, అది చాలా మంచిదే అనమాట. సో దీన్ని బట్టి మీరు మీ నాలుగో స్థానం ఎలా ఉందో చూడొచ్చు. నేను చాలా నార్మల్ గా తక్కువగా జనరిక్ గా చెప్పానండి, దీన్ని ఇంకా మనం డీప్ గా కూడా వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ముందు ముందు వీడియోస్ లో అవన్నీ కూడా ముందుకు నేను తీసుకొస్తాను. నమస్తే, thank you so much.